హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఈ వీడియోలో పుణే నుంచి భీమాశంకర్ జ్యోతిర్లింగం దర్శనానికి వెళ్ళిన ట్రిప్ మొత్తం మీతో డీటెయిల్గా షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. నేనైతే ఇది సెకండ్ టైం అండి వెళ్ళటం. ఫస్ట్ టైం నా బర్త్డేకి మా హస్బెండ్ తీసుకువెళ్ళారు. ఇదంతా టూ అడ్వెంచరస్ ట్రిప్ ఒక రకంగా చెప్పాలంటే. కానీ మేము వెళ్ళింది యాక్చువల్గా ఆగస్ట్ మంత్లో. So like it's a rainy season కదా, ఒక సైడ్ కొండలు, ఒక సైడ్ చిన్న రివర్స్. సో అలాగ మా ట్రిప్ అంతా చాలా గ్రీనరీతో, అలాగా మంచు అండ్ అలాగే లైట్గా చినుకులు, అలా మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. బట్ ఇప్పుడు మాత్రం ఇది సమ్మర్ సీజన్ కదా, సో ఇదంతా చూడండి ఎలా ఉందో. మీకు అది లాస్ట్ ఇందాక క్లిప్పింగ్లో ఏమో ఆగస్ట్లోది, ఇప్పుడు మేము వెళ్ళింది మేలోది. సో మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. బట్ మేమైతే ఎర్లీ మార్నింగ్ కొంచెం ఫైవ్ థర్టీ సిక్స్కి అలాగా స్టార్ట్ అయ్యాం కాబట్టి సో అంత ఎండ గట్రా అయితే ఏమీ లేవు. మేమైతే ఇప్పుడు బస్సులో వెళ్తున్నామండి. ఎందుకంటే మా అత్తయ్య గారు వాళ్ళు అండ్ మా అత్తయ్య గారు సిస్టర్స్, మా చిన్న అత్తయ్య గారు వీళ్ళందరూ వచ్చారు. సో మేము అందరం కలిసి ఇలా ఎంఎస్ఆర్టీసీలో వెళ్తున్నాము. ఇక్కడ మెయిన్ ఎంఎస్ఆర్టీసీలో ఏంటంటే లేడీస్ అందరికీ ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్ అండి టోటల్ ఫేర్ మీద. అండ్ అలాగే సీనియర్ సిటిజన్కి వచ్చేసి మనకి twenty to thirty percent I think. And above seventy five ఇయర్స్కి వచ్చేసి complete ninety to ninety five percent concession ఉంటుందండి. ఇంకా మేము అలా స్టార్ట్ అయిపోయి అలా బస్సు ఎక్కాము. ఈలోపు మా పాప అయితే ఒక నాప్ అయితే స్టార్ట్ చేసేసింది. After three to four hours minimum పడుతుందండి. సో అలా around ten to ten thirty మధ్యలో మేమైతే రీచ్ అయిపోయాం భీమాశంకర్. బస్ స్టాప్ నుంచి ఒక థర్టీ మినిట్స్ ఇన్సైడ్ వాక్ అయితే ఉంటుందండి. స్టెప్స్ ఉంటాయి, కొంచెం వాక్ ఉంటుంది, స్టెప్స్ ఉంటాయి. బట్ ఏంటంటే పెద్దవాళ్ళతో వెళ్ళినప్పుడు చాలా కష్టము. మా అత్తయ్య గారు వాళ్ళు అయితే చాలా అలసిపోయారు. ఇంకా అలా కొంతసేపు కూర్చొని లైన్లో నుంచున్నాక ఫిఫ్టీన్ మినిట్స్లో ఆల్మోస్ట్ దర్శనం అయితే చాలా బాగా కంప్లీట్ అయిపోయిందండి. మేము పడ్డ శ్రమ అంతా యాక్చువల్గా మొత్తం గర్భగుడిలోకి వెళ్ళాక మొత్తం పోయింది. చూసారు కదా. ఇంకా అలా ఫోటో సెక్షన్ అయితే ఉంటుంది కదండి కంపల్సరీ. వీళ్ళు మా పెద్ద మావయ్య గారు, పెద్ద అత్తయ్య గారు, అండ్ మా అత్తయ్య గారు, మా మావయ్య గారు, ఈవిడ మా చిన్న అత్తయ్య గారు. త్రీ సిస్టర్స్ అనమాట. చాలా పేషెన్స్ ఎక్కువ అండి, ముగ్గురు మాట ఒకటే. అండ్ ఇంకా నేను, మా పాప. మా హస్బెండ్ ఆఫీస్ వర్క్ వల్ల రాలేదండి. ఇంకా అలా అయిపోయాక బస్ స్టాప్లో అయితే బస్ కోసం వెయిట్ చేస్తామండి. ఇంకా లంచ్ ఎలాగో హోమ్ మేడ్ తెచ్చుకుంటాం కదా, తెలిసిందే కదా పెద్దవాళ్ళ గురించి. ఇంకా అలాగా కాలక్షేపం అయితే చేస్తూ లంచ్ అయితే తినేసాము. ఇంకా సర్వేశ్వరుడి దయ వల్ల మా దర్శనము అండ్ అలాగే మా జర్నీ కూడా చాలా సాఫీగా సాగిపోయింది. కానీ ఎటొచ్చి అత్తయ్య గారు వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు కదా, సో వాళ్ళు చాలా అలసిపోయారు. మీరు కూడా తప్పకుండా ఓసారి వెళ్ళండి, మనసు హాయిగా మారుతుంది. ఓం నమః శివాయ, ఓం నమో భగవతే రుద్రాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe and పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.